RVR&JC ఇంజనీరింగ్ కళాశాల సారథ్యంలో అంతర్జాతీయ సదస్సు నిర్వహించారు. భారతదేశంలో నిర్వహించే తొలి అంతర్జాతీయ సదస్సు నిర్వహణకు అమెరికాలోని ప్రధాన కార్యాలయం నుండి తమ కళాశాల IEE, IEC student చాప్టర్కు బాధ్యతలను కేటాయిస్తూ నిధులు అందజేయడం గర్వకారణమని పేర్కొన్నారు. జూలై 25 నుండి 27 వరకు 3 రోజుల పాటు హైదరాబాద్ బేగంపేటలో ప్లాజా హోటల్లో జరగనున్న స్టూడెంట్ అండ్ యంగ్ ప్రొఫెసర్స్ కార్యక్రమానికి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియను, వెబ్సైట్ శుక్రవారం నాడు కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ శ్రీ రాయపాటి గోపాలకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించి పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రీన్ ఎనర్జీ టెక్నాలజీస్ అవకాశాలు, సవాళ్లు మరియు పరిష్కారాలు అనే ప్రధాన అంశంపై అంతర్జాతీయ సదస్సు జరుగుతుందని తెలియజేశారు. వివిధ దేశాల నుండి వచ్చే ప్రముఖ శాస్త్రవేత్తలచే వర్క్షాప్ నిర్వహించనున్నట్లు తెలియజేశారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కొల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి అమెరికాలోని ప్రధాన కార్యాలయం నుండి ప్రెసిడెంట్, ప్రొఫెసర్ ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారని, వీరితో పాటు వివిధ దేశాల నుండి 86 మంది ప్రతినిధులతో కూడిన బృందం రానున్నట్లు చెప్పారు. ఈ సదస్సులో పాల్గొనే వారి పేరు నమోదు చేయడం కోసం వివిధ వివరాల కొరకు ఈ క్రింద ఉన్నటువంటి వెబ్సైట్ను సంప్రదించాలని తెలియజేశారు.